అందరికీ నమస్కారం. నిన్న జరిగిన బాబు గ్యారంటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టారు దోర్నాల మండలంలో. ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మేమేదో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకి గ్రాండ్గా సక్సెస్ఫుల్గా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ పిలిపించుకొని మేమేదో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ చేసుకుంటే దాన్ని నక్క చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మీటింగ్ ప్రోగ్రాం పెట్టుకొనేసి మినిమం ఒక 500-600 మంది కూడా పబ్లిక్ లేకుండా ప్రోగ్రాం పెట్టుకొని మా ప్రోగ్రాం గురించి మాట్లాడి ఈరోజు భవిష్యత్తు గురించి చెప్తున్నారు దోర్నాల మండల నాయకులు. నిన్న మాట్లాడిన తాడిపత్రి చంద్రశేఖరు ప్రతి సాట మీటింగ్ పెడుతున్నాం ప్రతి మండలంలో. ఒకటి గుర్తుపెట్టుకో తాడిపత్రి చంద్రశేఖర్, నీకు సవాల్ ఇస్తున్నాము. మీరు భవిష్యత్తు గురించి ఏదో భవిష్యత్తు గ్యారంటీ, బాబు మోసం గ్యారంటీ అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో, బాబు గారు ఏమో మోసం చేశారు. మీ నాయకుడు మాదిరి వైన్ మద్యం నిషేధం అని చెప్పాడు. 3000 చేస్తా అని చెప్పేసి నెలకు సంవత్సరానికి వచ్చేసి 250 చేశాడు. ఆ విధంగా చేశాడా? ఈరోజు చంద్రబాబు నాయుడు రాగానే మొదటి నెలనే 3000 నుంచి 4000 చేసిన నాయకుడు ఇదా? మేము చెప్పిన సూపర్ సిక్స్ చెప్పాము, ఒక్కొక్కటి అమలు చేస్తూనే ఉన్నాము. ఒకటి గుర్తుపెట్టుకో, వస్తు రాగానే పెన్షన్లు ఇచ్చాము, రాగానే దీపం పథకం ఇచ్చాము, రాగానే తల్లికి వందనము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాము. ఈరోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాము. నీలాగా మోసం చేసి జగన్మోహన్ రెడ్డి చేసినట్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు చేయలేదు. అది గుర్తుపెట్టుకో. ఏదో పెట్టుకుంటున్నావు, నలుగురిలో దృష్టిలో పడాలని అనుకుంటున్నారు, మీరు ఏదో చేయాలనుకుంటున్నారు, మీరు అంతా పులిని చూసి నక్కవాదం పెట్టుకున్నట్టు. నీకు ఒకటి సవాల్ ఇస్తున్నా చంద్రశేఖర్, నీకు పోటీగా రేపు నిలబడు, ఈ రోజు రాజీనామా చేసి నిలబడు, నీకు మా చాట్ల ఏసులు నిలబెడతా, నువ్వు గెలుస్తావో మా చాట్ల ఏసులు గెలుస్తాడో చూద్దాం, సవాల్ ఇస్తున్నా. అది మాకు నీకు పోటీగా మా ఎలక్షన్ బాబు అవసరం లేదు, మా చాట్ల ఏసులు చాలు. మా మాజీ సర్పంచి చాట్ల ఏసులు నిలబెడతాను, ఆయన మీద కేసి నువ్వు రాజీనామా చేసి ఆయన మీద నేను గెలువు, నేను రాజకీయ సన్నాసి పుచ్చుకుంటాము అని చెప్తున్నా. ఒకటి గుర్తుపెట్టుకో చంద్రశేఖర్, ఏదో ప్రోగ్రాలకు పనికిరాని ప్రోగ్రాలు కానీ పెట్టుకొని అనవసరంగా మీరు ఇది చేసుకోవడం తప్ప ఏమీ లేదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి చంద్రశేఖర్ గారు, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అనేది మీ మనస్సాక్షిగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు అభివృద్ధి పథకంలో చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్నాడు. ఈరోజు చూడండి, నిన్న నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు, ఇంతమంది ముఖ్యమైన నాయకులు పోయి సింగపూర్ వెళ్ళి 11 కంపెనీలతో మాట్లాడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలని చేస్తున్న చంద్రబాబు నాయుడు ఎక్కడ అన్ని సొంత బాబాయిని హత్య చేసిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఎక్కడ అసలు నక్కకు నాగలోకానికి సంబంధం ఏమైనా ఉన్నట్టు మీకు ఏమైనా అనిపిస్తుందా? మీరు మాట్లాడడానికి అసలు మీకు నోరు ఎలా వస్తుంది? తాడిపత్రి చంద్రశేఖర్, కొద్దిగా మైండ్ బుద్ధి కొద్దిగా దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీరు ప్రోగ్రాలు పెట్టుకుంటున్నారు, మీరు పెట్టుకోండి. మా నాయకుల గురించి మాట్లాడమాకండి. మీరు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే, రెడ్ బుక్ మీరు ఓపెన్ చేయడం ఏంటండి? రెడ్ బుక్ మేము ఎప్పుడో ఓపెన్ చేశాము. రెడ్ బుక్ దేనికి పనికిరాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. మా నాయకుడు స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణంగా అందరు కలిసిమెలిసి మనం న్యాయం చేయాలి, అన్యాయాలు చేయకూడదు అని చెప్పేసి మాకు చెప్పిన నాయకుడు ఎక్కడ? మీ నాయకుడు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అందరినీ. రేపు మన ప్రభుత్వం వస్తే నరికేద్దాం పరపర, నరికేద్దాం పరపర సినిమా డైలాగులు పనికి వస్తాయండి. నరికేయండి, దోర్నాల సెంటర్లో మేము తిరుగుతాము, మీరు ఎంతమంది నరుకుతారో మేము చూస్తాము. ఏం మేము చేయలేమా? తాడిపత్రి చంద్రశేఖర్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు కూడా ఈ రోజు మొన్న మీ అదృష్టం బాగుండి మీరు గెలిచారు. రేపు గెలిచే భవిష్యత్తు ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం తప్ప వైసీపీ గెలిచే ఇదే లేదు. నేను సవాల్ ఇస్తున్నాను, నీకు మా చాట్ల వేసు చాలు, మీకు మా ఎరిక్షన్ బాబు కూడా అవసరం లేదు. మీకు ఇంకోసారి మా నాయకుడి గురించి కానీ మా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తున్నాను.
దోర్నాల పట్టణంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్సిపి మీటింగ్ ఒకటి కండక్ట్ చేశారు. వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుకొని, వాళ్ళ పార్టీ కార్యకర్తల గురించి వాళ్ళనేదో మొబిలైజ్ చేసుకొని, వాళ్ళనేదో గొప్పగా పొగుడుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. ఏదైతే ప్రజల ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఈ రోజుకి 14 నెలలు కంప్లీట్ అయ్యి, ఏవైతే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న ఈ కూటమి ప్రభుత్వం పైన నిన్న ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు హాస్యాస్పదంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గురించి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గురించి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గురించి కానీ, అదేవిధంగా ఎర్రగొండపాలెం కూటమి ఇన్ఛార్జ్ అయినటువంటి గూడూరు ఎరిక్షన్ బాబు గారి గురించి ఈ 14 నెలలలో ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి గూడూరు ఎరిక్షన్ బాబు అన్న గారు 14 నెలల్లో 170 కోట్ల పైగా నిధులు సమకూర్చి ఈ వెనుకబడ్డ ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తూ ఉన్న ఇన్ఛార్జ్ గారు ఎక్కడ? మీరు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజుకి కూడా ఈ మండలంలో ఎన్ని పంచాయతీలు ఉన్నవి, ఏ పంచాయతీ ఏ పేరు కూడా మీరు తెలియకుండా పక్కన ఉన్నటువంటి నాయకులతో మీరు తెలియపరచుకొని మాట్లాడుతున్నారు. మరి ఈ విధంగా ఇది ఎంతవరకు సమంజసం? ఇక్కడే ఓడిపోయినటువంటి ఎరిక్షన్ బాబన్న గారు నిత్యం ప్రజలలో తిరుగుతూ ప్రజా సమస్యల మీద కానీ ఏవైనా కానీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల గురించి కానీ నిత్యం ప్రజలలో తిరుగుతూ ప్రజలను మొబిలైజ్ చేసుకుంటూ ఆయన ప్రజల్లోనే నిత్యం ఉంటూ అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ, మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఎక్కడో కనీసం అసెంబ్లీకి కూడా పోకుండా మీరు అసెంబ్లీలో మీరు సమావేశమైనట్టు రిజిస్టర్లో సంతకాలు చేసి జీతాలు తీసుకుంటున్నారు. మీరేదైనా ప్రజా సమస్యల గురించి మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళండి. మీరు, మీ నాయకుడు, మీ 11 మంది, మీరు ఒక క్రికెట్ జట్టులాగా మీ 11 మంది వెళ్ళి అక్కడ మాట్లాడండి. ఏది ప్రభుత్వం ఏదన్నా కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను అక్కడ మీరు లేవనెత్తి మాట్లాడండి. ఇక్కడ మీరేదో పార్టీ మీటింగ్లలోకి వచ్చి ఈ మైకులు ఉన్నాయి కదని మీ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే మాట్లాడడం అనేది ఇది ప్రజలు హర్షించేది కాదు. మీ ఎమ్మెల్యే కూడా మీ స్థాయికి కూడా కరెక్ట్ కాదు. ఏదైనా కానీ మీరు నిన్న పవన్ కళ్యాణ్ గారి నుంచి మాట్లాడారు. ఆయన కేంద్రం ఇస్తున్న నిధులను ఆయన సినిమాలకు ఉపయోగించుకుంటున్నారని మాట్లాడుతున్నారు. ఇంకోటి, కేంద్రం ఇచ్చిన డబ్బులను ఈ నాయకులు, కూటమి నాయకులు మీరు వడ్డీకి ఇచ్చుకుంటున్నారనే మాట మాట్లాడుతున్నారు. మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఈ విధంగా మాట్లాడటం అనేది మీకు సమంజసమా? మీరు ఇలానే మాట్లాడుతూ పోతే గతంలో కూడా మీరు పవన్ కళ్యాణ్ గురించి చాలా రకాలుగా మాట్లాడారు. ట్విట్టర్లో మీరు ట్విట్టర్లో మాట్లాడతారు, అసెంబ్లీలో మాట్లాడరు. ఏదో పబ్లిక్ మీటింగ్లలో మీరు మైక్ దొరికిందని మీరు ఏది పడితే మాట్లాడుతున్నారు. మీరు ఏదైనా కానీ ప్రజల పక్షాన పోరాడాలనుకుంటే మీరు ఏదైనా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. చంద్రబాబు గారు ఈరోజు చెప్పిన ప్రతి పథకము చేస్తున్నాడు, ప్రతిదీ కూడా ప్రజలలో మమేకమవుతున్నాడు. కూటమి పార్టీల కార్యకర్తలను కానీ, ప్రజల్ని కానీ, ఉద్యోగస్తులను కానీ అన్ని విధాలుగా కూడా ఈరోజు హర్షించే విధంగా వాళ్ళ పాలన కొనసాగుతుంది. ఈ కూటమి ఇదే విధంగా కొనసాగితే మీకు భవిష్యత్తు ఉండదని ఈ విధంగా రకరకాలుగా మీకు నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడుతూ పోతున్నారు. మీరు ఇదే విధంగా గిన మాట్లాడితే భవిష్యత్తులో మీకు ఇదే చివరి ఎన్నికలు అవుతాయి. మీరు ప్రజల గురించి ప్రజాక్షేత్రంలో కాకుండా మీరు ప్రజా ప్రతినిధిగా ఎన్నికైనందుకు కాబట్టి మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అక్కడ మా నాయకులు ఉంటారు, మీరు ఉంటారు. ఏదైనా మీరు మాట్లాడండి, వాళ్ళు సమాధానం చెప్తారు. మీరేదో పబ్లిక్ మీటింగ్ లో రకరకాలుగా విమర్శిస్తూ ఇలానే కొనసాగితే మాత్రం రాబోయే రోజుల్లో మాత్రం కూటమి పార్టీ నాయకులు మాత్రం మిమ్మల్ని ఎదిరిస్తారు, ప్రశ్నిస్తారు. మిమ్మల్ని అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఇదే విధంగా మీరు గతంలో కూడా పవన్ కళ్యాణ్ గురించి, సినిమాల గురించి రకరకాలుగా మాట్లాడారు. సినిమాల గురించి మేము మర్చిపోయాం, మీరు ఇప్పుడు నటిస్తున్నారు.
ఇది ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కనీసం మీరు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న మీ నాయకుడు ప్రజలలోకి రావాలంటే కూడా ఏదో ఒక బారికేడ్లు కట్టుకొని వచ్చేటోళ్ళు. ఈరోజు కూటమి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమక్షంలో వారితో మంచాల మీద కానీ, ఆటోలలో కానీ, కూలీ వాళ్ళతో కానీ మమేకమై ప్రజల మన్ననలు పొందుతున్నందుకు మీరు ఈ విధంగా మాట్లాడుతున్నది మీకు సంస్కారం ఉందా? మీరు ఈ విధమైనటువంటి భాష వాడటం ఎంతవరకు కరెక్టు? నిన్న జూలై 26వ తారీఖు దోర్నాల మండల కేంద్రంలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహం ఏర్పాటు సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు ఇన్ఛార్జ్ గారు అయినటువంటి ఎరిక్షన్ బాబు గారి అధ్యక్షతన దోర్నాల కూటమి నాయకులందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఆ యొక్క బహిరంగ సభను ఈ ఎర్రగొండపాలెం ఏర్పడిన తర్వాత ఇలాంటి సభ జరగలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి మీరు దీన్ని ఒక విష పాయిజన్ గా విరుగుడులాగా మీరు నిన్న ఒక మీటింగ్ పెట్టి రకరకాలుగా మాట్లాడారు. ఇలా మాట్లాడడం అనేది సమంజసం కాదు. మీ తీరు మార్చుకోండి. మీరు మార్చకపోతే ప్రజలే మిమ్మల్ని మారుస్తారు అని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటి 14 నెలల్లో ఈ రాష్ట్రానికి సూపర్ 6 పథకాలు చెప్పినాడు. చెప్పి తొలి సంతకం మెగా డిఎస్సి మీద ఆ రోజే ప్రమాణ స్వీకారం రోజే పెట్టారు. 16,000 మంది ఉద్యోగులకు నువ్వు ఆనాడు దగా డిఎస్సి, నేడు మెగా డిఎస్సి, ఆనాడు నాడు నేడు అని రంగురుద్ది కోట్ల రూపాయలు కొల్లగొట్టిన విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అడ్డపెట్టుకొని ఈ మండలంలో చేసిన పని మీ నాయకులు, మీ కార్యకర్తలు, మీ రాష్ట్ర ముఖ్యమంత్రిలో ఉన్న పదవిలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వరులు. కానీ ఈనాడు ఎక్కడ కూడా అవినీతి లేకుండా రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి అనే రెండు పదాల మీదనే రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది. మీ యాల చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి నీళ్లల్లో స్వీట్ కలిపి సూటికేసు బినామీ కంపెనీలు పెట్టి కోట్ల రూపాయలు కొల్లగొట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది నీ ముఖ్యమంత్రి, నీ మంత్రులు, నీ సహచర ఎమ్మెల్యేలు, వాళ్ళు మీ ఎంపీలు. రప్ప రప్ప అని ఎర్రచందనం డబ్బులు తీసుకో కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఇవాళ జైలు పాలైంది నీ పార్లమెంటు సభ్యులు నిలబడ్డ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అలానే ప్రతి ఆ రోజు నువ్వు అన్నావు గవర్నమెంట్ స్థలాలు బస్టాండ్లో మీటింగ్లు పెట్టుకుంటామని పెట్టుకున్నారు మీరు, మాకైతే గవర్నమెంట్ స్థలాల్లో మాకు పర్మిషన్ ఇవ్వలేదని. నువ్వు ఇచ్చావా ఆ రోజు?
ఆ రోజు పవన్ కళ్యాణ్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెడితే చూడటానికని వెళుతూ ఉంటే ఫ్లైట్ కూడా ఆపి రోడ్డు మార్గాన బయలుదేరుతుంటే అర్ధరాత్రి కూడా నడి రోడ్డు మీద ఆపి సగం ముద్దు నుంచి ఉదయం వరకు పడుకోని రోడ్డు మీద ఉదయాన్న బయలుదేరిన సంగతి మీకు తెలియదా శాసనసభ్యులు తాడేపల్లి చంద్రశేఖర్ గారు? ఆ రోజులు మర్చిపోయారా? మీరు చేస్తే తప్పు లేదా? ఇప్పుడు వీళ్ళు చేస్తే తప్ప? అంటే మీరు చేస్తే దొరతనం, వీళ్ళు చేస్తే తప్పుతనమా? మీకు శాసనసభ్యుడిగా ఈ ఎర్రగొండపాలెం ప్రజలు నిన్ను గెలిపించారు. గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలంటే దేవుడు లాంటి గుడి శాసనసభ, ఆ సభకు శాసనసభ సమావేశాలు పెడితే అక్కడికి వెళ్ళి ఈ నియోజకవర్గ సమస్యలన్నీ అక్కడ లేవనెత్తాలా? అక్కడ లేవనెత్తే దాని సమాధానం అక్కడున్న మంత్రులు, శాసనసభ్యులు, సహచరులు, ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ దృష్టికి వెళితే వాళ్ళు మన సమస్యల మీద ఈ నియోజకవర్గం దృష్టి తీసుకెళ్లాలా? కానీ ట్విట్టర్ వేదిక ఒక సభ దొరికితే ఆ సభా వేదిక మనం ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటూ తప్పుదోవ పట్టించి ప్రజలను కులభేదాలు పెట్టి, వర్గ భేదాలు పెట్టి కార్యకర్తలను వాళ్ళ ఏదో ఆనందపరిచే విధంగా పార్టీని చేయటం అనేది, పార్టీలో నువ్వు ఆ విధంగా చేసుకోవటం నీ సునకానందం కావచ్చు. కానీ ప్రజలు మీకు why not 175 అని చెప్పి ఆనాడు మీరు పెట్టుకున్నారు. మేము మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి సిద్ధం సభలు పెట్టారు. ఆ సిద్ధం సభలకు కూడా మరి వేలాది మంది జనం వచ్చి సాక్షి టీవీ, సాక్షి పేపర్లో చూసుకొని సునకానందం పొందిండ్రే. ఈరోజు దోర్నాల మండలంలో మీకు సుపరిపాలన తొలిగడుగు సభ పెడితే 5 మండలాల జనాలు వచ్చారు అని చెప్పారు. మాకు ఈరోజు ఆ జనం కన్నా ఎక్కువ జనం ఒక మండలంలో వచ్చారని చెప్పి సునకానందం పొందగాకు శాసనసభ్యులు గారు. ఆ రోజు కూడా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారు ఆనందపడ్డారు. మీరు కూడా అందరూ ఆనందపడ్డారు. సిద్ధం అంటే సంసిద్ధమని జనాలు మిమ్మల్ని చేసిన పనులు సక్రమంగా చేసుంటే ఈ రోజు మీకు 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి మీకు 11 సీట్ల వరకు ఎందుకు పరిమితం చేస్తారు? మీరు చేసిన ప్రతి పని తప్పిదాలన్నీ జనాలు తెలుసుకొని ప్రతి పార్టీ మీద అక్రమ కేసులు బనాయించి పార్టీలో మీరు పెట్టిన కేసులకు జనాలు భయాందోళన చెంది మనము ఈ రాష్ట్రంలో ఇతను మల్లగిరి రాష్ట్రంలో అధికారం చేపడితే ఈ రాష్ట్రం అంధకారంలో పోతా వెళ్తాది. సరైన నాయకుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిచే వ్యక్తి, డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజా తీర్పుల ప్రజలు.
ప్రజలే దేవుళ్ళు, దేవాలయాలు, వాళ్ళు గెలిపించాలి. కానీ మనం చెప్పి చప్పట్లు కొట్టించుకుంటే అది ప్రతిఫలం కాదు, ఫలం కాదు. ఎందుకంటే ఈ రోజు వరకు నీకు అనిపించచ్చు, రేపటి రోజు అనేది ఉంది, మేము భయపడం, వస్తాది 2029లో మా ప్రభుత్వం, అప్పుడు తెరుస్తాం ఖాతాలు అంటున్నావు. అప్పుడు వరకు 4 ఏళ్ల సమయం ఉంది ఈ పార్టీ, అప్పుడు వరకు తెరసరా ఈ ఖాతాలన్నీ అంటున్నా. ఎందుకంటే ఒక ఇన్ఛార్జి మీద అబండా లేక నువ్వు కూడా వచ్చింది ఈ స్థానానికి ఒక శాసనసభ్యుడిగా. ఇక్కడ కూడా నువ్వు ధనసాయం పొందకుండానే ప్రజాసేవ చేయటానికా ధర్మరాజువా? మహాభారతంలో అయినా ధర్మరాజుగా నిలబడటానికి నువ్వే ఆశించవా? నువ్వు నిశ్చితంగా బోర్లు వేసానని ఆ బోర్లు వేసిన మొత్తం చేసాకపోయి కలెక్టర్ గారికి ఇచ్చింది ప్రతి ప్రజలకు తెలుసు. నువ్వు కలెక్టర్ గారికి నేను వేసిన బోర్లకు బిల్లులు పెట్టమన్నది అది తప్పిదం కాదా? అది న్యాయమా? నువ్వు చేసుకుంటే తప్పు లేదా? నువ్వు అడగటం న్యాయం ఉందా? మరి నువ్వు ధర్మంగా చేసేవాడి, ప్రజల పక్షాన నిలబడేవాడి, ప్రజాస్వామ్యాన్ని ఆకర్షించేవాడి కాబోకుంటే ఆ డబ్బులు పోయి అడిగి బిల్లులు పెట్టమని అడగటానికి మరి ఎందుకు అడగాలి? యువతలు చేసేవాడు తప్పంటివి, నువ్వు చేసే తప్పు కాదా? నువ్వు సొమ్ముకు ఆశించి రాలేదా? నువ్వు ప్రజాధనము వృధా చేయకుండా సక్రమంగా నడిపేవాడివైతే ఆ విధంగా నువ్వు కూడా ఎందుకు వెళ్ళాలి? న్యాయబద్ధంగానే నువ్వు శాసనసభకి వెళ్లకుండానే దొంగ సంతకాలు పెట్టి జీతం తీసుకోవాల్సిన అవసరం ఏంటి? నువ్వు శాసనసభలో పోవచ్చు కదా, మరి ఆ తప్పిదం నీది కాదా? ప్రజలలో ఉన్న నాయకుణ్ణి విమర్శించడం కాదు. ఎరిక్షన్ బాబు అనే వ్యక్తి ఎలక్షన్లకు ముందే 3 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామం ప్రతి గడప తట్టినాడు. అతను తెలుగుదేశం పార్టీ అధిష్టానం పంపించిన వ్యక్తి, ప్రతి ఇంటూ గడప తెలిసిన వ్యక్తి. అతను న్యాయంగా ధర్మంగా పనిచేసుకుంటూ పార్టీకి పనిచేసే వ్యక్తి కాబట్టే అధిష్టానం అతన్ని గుర్తించి శాసనసభలో ఆ రోజు మొదటి విడత నుండి టికెట్ ఇచ్చిన ఘనత ఆ రోజు ఈ పార్టీకి దక్కింది. కనుక మీరు ఇవన్నీ మీరు సభ ద్వారా చెప్పటం కాదు, సభలో కులమతాలను, పార్టీలను, విద్వేషాలను నువ్వు పెంచి పోషించి తగాదాలు పెట్టి గందరగోళాలు చేసి మండలాలను, ఉద్యోగాన్ని ఇబ్బంది పెట్టే విధంగా రెచ్చగొట్టకుండా కార్యకర్తలు, పార్టీ ఇక్కడ పటిష్టంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పటిష్టంగానే ఉన్నది. దాన్ని మీరు కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలనుకోని ఉత్సాహపడుతున్నావు కాబట్టి నువ్వు రాజీనామా చెయ్యి. మనం ఈరోజు రాజీనామా చెయ్యి, మళ్ళా శాసనసభకు పోటీ చెయ్యి. సరే, కూటమిలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, పార్టీ మళ్ళీ వాళ్ళు కూటమి ప్రభుత్వం నిలబడే అభ్యర్థిని గెలిపించుకుంటారో గెలిపించుకోరో నియోజకవర్గ ప్రజలు చెప్పాలి. నువ్వు ఛాలెంజ్ విసరటం కాదు, ఇక్కడికి వచ్చిన మంత్రులను శాసనసభ్యుల మీద నువ్వు పేరు పెట్టి ఎలెత్తి చూపటం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు గౌరవంగా గౌరవ శాసనసభలో అడుగుపెట్టిన వ్యక్తి కాబట్టి ప్రజలకు గౌరవంగా నిలబడాలా, గౌరవప్రదంగా నువ్వు నిలుచుకుంటేనే నీ గౌరవం నిలబడుతుంది. ఈ యొక్క అవకాశం వేసిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు.